దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ ప్రత్యేక చొరవ తీసుకుంటూ జాతీయ విద్యా విధానం ద్వారా 100కి 100% అన్ని వర్గాల విద్యార్థిని విద్యార్థులు విద్యను అందిపుచ్చుకోవాలనే తలంపుతో జాతీయ విద్యా విధానాన్ని అమలు చేస్తున్న పరిస్థితి భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లోని పాఠశాలలో కనిపిస్తుంది. శుక్రవారం రోజున కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి మరియు మాజీ మంత్రి శ్రీకృష్ణ యాదవ్తో పాటు స్థానికంగా అంబర్పేట నియోజకవర్గంలోని సిపిఎల్ తులసిరామ్ నగర్లోని పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు ఏబీవీ ఫౌండేషన్ సహకారంతో వేల మంది తెలుగు, హిందీ, ఉర్దూ మీడియం విద్యార్థులు చదువుకుంటున్న పాఠశాలను సందర్శించి నోటు పుస్తకాలు అందజేస్తూ తరగతి క్లాస్ రూమ్ను ప్రారంభించిన కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి విద్యార్థులు రాబో రోజుల్లో దేశ అభివృద్ధిలో శాంతి, సామరస్యం, విద్య, వైద్యం, సాంకేతిక రంగాలే కాక సమక్ష సంక్షేమంలో కూడా వారి పాత్రే కీలకం అని జి కిషన్ రెడ్డి విద్యార్థులను ఉద్దేశించి తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తుకై భారత ప్రధాని ఎనలేని కృషి చేస్తున్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. మాజీ మంత్రి కృష్ణా యాదవ్ మాట్లాడుతూ అమెరికా లాంటి దేశాలకు ధీటుగా భారతదేశ విద్యార్థులు పోటీపడి చదువుకోవాలని, దేశంలోని ఎందరో మహానుభావులు ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించి వచ్చిన వారే అంటూ ప్రతి బస్తీ కాలనీలలోని పిల్లలకు చదువుకునేందుకు ప్రభుత్వం అండగా ఉంటుందని స్పష్టం చేసిన శ్రీకృష్ణ యాదవ్. కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డితో పాటు మాజీ మంత్రి శ్రీకృష్ణ యాదవ్ మరియు కార్పొరేటర్లు అమృత, ఉమా రమేష్ యాదవ్, సెంట్రల్ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ గౌతమ్ రావు, జిల్లా విద్యాధికారి శ్రీమతి రోహిణి, సామాజిక సంస్థల ప్రతినిధులు, అంబర్పేట నియోజకవర్గంలోని పార్టీ నాయకులు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.